మనకును భూమి మీద ఉన్న యావన్మంది దేవుని సంబంధులందరికీ కూడా అత్యవసరమైన విషయాలు కొన్ని మాత్రమే నేను కేవలం మీ ముందు వరుసగా ఏకరువు పెట్టాలి, మీ మధ్యలో వరుసగా వాటిని కేవలం ఊరికే ప్రస్తావించాలి అని నేను ఆశిస్తున్నాను. దయచేసి శ్రద్ధగా ఆలకించాలని మనవి. చదివిన లేఖన భాగములో మీ రక్షణ విషయంలో మీకు ఎటువంటి భాగము లేదు. అంటే మీ రక్షణను వర్కౌట్ చేయడం, మీ రక్షణను సాధించడం, నరకము నుండి మీరు తప్పించుకోవడం, అగ్నిగుండము నుండి మీరు తప్పించుకొని రక్షణ పొందటంలో మీ కృషి ఎంత మాత్రమూ లేదు అనే విషయం చెప్పబడింది. ఇది క్రైస్తవ విశ్వాసపు పునాదులలో ఒకటి, క్రైస్తవ సిద్ధాంత పునాదులలో ఒకటి. జ్ఞాపకం పెట్టుకోండి. పేపర్ మీద రాయకపోయినా గుండెల మీద రాసుకొని పెట్టుకోండి. ఈ ఒక్కటి మర్చిపోతే మీరు మొత్తం దారి తప్పిపోతారు. Salvation is a free gift of God. You cannot earn salvation. It is given as a gift from God. రక్షణ కొరకు మీరు కష్టపడి సంపాదించలేరు. మీరేదో కష్టపడితే దేవుడు మీకు ఇచ్చేది కాదు. రక్షణను ఆయన ఉచితముగా కృపావరముగా ఇస్తాడంతే. ఈ విషయం చాలా స్పష్టంగా రోమాపత్రికలో నాలుగవ అధ్యాయములో చెబుతున్నాడు. నాలుగవ వచనం చూడండి. అపొస్తలుడైన పౌలు చెబుతున్నాడు నాలుగు నాలుగు, పని చేయక పని చేయువానికి జీతము రుణమే గాని దానమని ఎంచబడదు.
పని చేయువానికి జీతము రుణమే గాని దానమని ఎంచబడదు. పని చేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువాని
పని చేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది.
విశ్వాసము ఎంచబడుతుంది.
ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడు ఎవని నీతిమంతుడుగా ఎంచునో
క్రియలు ఆ మనుష్యుడు ధన్యుడు
ఆ మనుష్యుడు
ధన్యుడని దావీదు కూడా చెప్పుచున్నాడు.
ధన్యుడని దావీదు కూడా చెప్పుచున్నాడు. ప్రియ దేవుని బిడలారా, ఇది దానము, దానము దేవుడు అనుగ్రహించే దానము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మూడు ఇరవై నాలుగు చూడండి. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు.
ఏమండి, ఉచితముగా ఉచితముగా ఫ్రీ గిఫ్ట్. అక్కడ బిహెచ్ఎల్లో బిహెచ్ఎల్ సమీపంలో ఒక కాలనీ ఉంది. ఆ కాలనీ పేరు పుక్కట్ నగర్. పుక్కట్ నగర్ पुकट में दे दिया जाता है. उधर का घर घर बनाने का जगह जो है ज़मीन पुकट में मुफ्त में हाँ, दे दिया जाता है. ऐसा हम सब लोग एक पुकट नगर में हैं ఫ్రీగా అక్కడ. ఎందుకంటే ఒక వరదలు వచ్చి కొట్టుకుపోయినప్పుడు అక్కడ కలెక్టర్ గారు బాధితులందరికీ ఫ్రీగా పట్టాలు ఇచ్చేసి ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉండండి, మీరు ఏం డబ్బులు కట్టక్కర్లేదని ఇచ్చేశారు. అది ఫ్రీగా ఇచ్చిన పట్టాలు కనుక, అరే నీకు ఎట్లొచ్చిందిరా ఇది, ఎంత కొన్నావు అని అంటే, ఏం కట్టలేదు సార్ డబ్బులు, కలెక్టర్ సాబ్ ఇచ్చేశాడు ఒట్టిగానే అని చెప్పి పుకట్ మీ ఆయా జమీన్ పుకట్ మీ ఆయా అని చెప్పి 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 ఆ కాలనీ పేరే ఇప్పుడు పుకట్ నగర్. నిజంగా సీరియస్గా ఇక్కడ ఆటో మాట్లాడాలంటే అట్లే మాట్లాడాలి, పుకట్ నగర్ ఆతయ్యకి అని అడగాలి వాడిని. కాబట్టి భూమి మీద క్రైస్తవులమైన మనందరం, ఇంకో మాట ఉంది ఉర్దూలో, ముఫ్త్ మే అంటే ఏంటిది? ఫ్రీగా, without any cost. That is how you get saved, only by believing. నమ్మువారందరికీ ఉచితముగా కలిగే దేవుని నీతి, దేవుని రక్షణ. మీరు విశ్వాసము ద్వారా ఉచితముగా మీరు నీతిమంతులని తీర్చబడుచున్నారు, రక్షింపబడి ఉన్నారు. ఇది ఇది క్రియల వలన కలిగినది కాదు, దేవుని వరమే. ఎవడునూ దేవుని ఎదుట అతిశయించ వీలు లేదు. ఇది హేబెలు మార్గం. నేను అతిశయించడానికి ఏదైనా క్రియలు ఉండాలి. నేను కష్టపడి సాధించాను, నేను కృషి చేసి సాధించాను అనే అతిశయం నాకు ఉండాలి అనుకునేది కయీను మార్గం. కయీను దేవుని ముందుకు అర్పణ తెచ్చాడు. దేవుడు కేరు కూడా చేయలేదు. ఏమి తెచ్చావురా అంటే, నా వ్యవసాయము, నా పొలము పంట, నేను కష్టపడి దున్నాను, విత్తనాలు వేశాను, మంచి మంచి ఫలాలు కాయగూరలు నా శ్రమ ఫలితం తీసుకొచ్చాను, చెమటోడ్చి కష్టపడ్డాను. నిన్ను సంతోషపరచడానికి ప్రభు నా శ్రమ ఫలితం చూడు, ఎంత కష్టపడ్డాను నీకోసం అంటే దేవుడు కయీనును అతని అర్పణమును లక్ష్య పెట్టలేదు. హేబెలు దగ్గరికి వచ్చాడు. ఏమి తెచ్చావు హేబెలు?
అంటే రక్తం తెచ్చాను తండ్రి, రక్తం నా మందలో తొలుచూలుగా పుట్టిన వాటిని తెచ్చాను. రక్తమా ఎలా తయారు చేసావు? నువ్వు చేసావా? కాదు తండ్రి, నువ్వు చేసిందే. అది ప్రకృతిలో నాకు దొరికింది ఫ్రీగా, అది నీ సృష్టి. రక్తమును ప్రకృతిలో అవైలబుల్గా పెట్టావు. బలిపీఠం మీద పోయడానికి నీవిచ్చినదే నీ దగ్గరికి తెచ్చా, నాదేం లేదు. ఈ రక్తం తయారు చేయడానికి నేను కష్టపడలేదు, నా చమత్కారం లేదు, నా కృషి లేదు, ఏమీ లేదు. ఫ్రీగా దొరికింది నీకు అర్పించేశా, నచ్చావురా నువ్వు నాకు అని దేవుడు హేబెలును అతని అర్పణమును లక్ష్య పెట్టెను. So no working for our salvation. మీరు రక్షణ పొందడం ఎలాగంటే కేవలము విశ్వాసము ద్వారా దేవుని కృపచేతనే. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన ఆయన ఒక ఆయన ఉన్నాడు. దేవుని అద్వితీయ కుమారునిగా పుట్టినవాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆ కుమారుణ్ణి దేవుడు మనకు అనుగ్రహించాడు. All those who believe on the Lord Jesus shall not perish. నమ్ నమ్మువారందరూ కూడా ఎవరు నమ్మినా సరే నశించరు.